ఎట్టకేలకు చిరంజీవి 150వ సినిమా సెట్స్ మీదకి వెళ్లబోతోంది. ఈ నెలాఖరులోనే కత్తిలాంటోడు రెగ్యులర్ షూటింగ్ మొదలు పెట్టబోతున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన అన్ని కన్ఫర్మ్ అయ్యాయి, కానీ హీరోయిన్ సంగతి మాత్రం ఇంకా తేలలేదు. నయనతారాణి, అనుష్కాని రకరకాల పేర్లు వినిపించాయి, కానీ అందులో ఎవరూ ఈ సినిమాలో ఉండరని తేలిపోయింది. కొత్తగా దీపికా పదుకొణె పేరు వినిపిస్తోంది. సౌత్ అంతా జల్లెడ పట్టేశాక బాలీవుడ్ మీద దృష్టి పెట్టిన నిర్మాత రామ్ చరణ్, దర్శకుడు వినాయక్ దీపికా పదుకొణె అయితే బాగుంటుందని అనుకుంటున్నారని, ఆమెతో సంప్రదింపులు జరుపుతున్నారని వార్తలొచ్చాయి. అయితే ప్రస్తుతం దీపిక ఉన్న రేంజ్ చూస్తే ఆమెను మనోళ్ళు తట్టుకోగలరా అనే సందేహం కలుగుతోంది. ఈ మధ్య ఓ ప్రముఖ విమానయాన సంస్థ తమకు ప్రచారకర్తగా నియమించుకుందామని బాలీవుడ్లో నెంబర్ 1 హీరోయిన్ అయిన దీపికా పదుకొనేను సంప్రదించారట. ఆమె అయితే ఇంటర్నేషనల్ లెవెల్లో తమ సంస్థకు ప్రచారం దక్కుతుందని, తమ ఎయిర్లైన్స్ కు ప్రచారకర్తగా ఉండమని అడిగారట. యాడ్ చిత్రీకరణ కోసం 4 రోజుల కాల్ షీట్ కోరారట. దీపిక అందుకు ఓకే చెప్పిందట. అంతా ఓకే అనుకున్నాక చివర్లో పారితోషికం గురించి చర్చ జరిగిందట. ఆ 4 రోజులకు ఆమె ఏకంగా 8 కోట్ల రెమ్యూనరేషన్ అడగడంతో ఆ సంస్థ ప్రతినిధులకు దిమ్మ తిరిగిపోయి నీకు దండమని వెళ్లిపోయారట. మరి 4 రోజుల ప్రకటనలకు ఆ స్థాయిలో డిమాండ్ చేసిన అమ్మడు 2-3 నెలలు షూటింగ్లో పాల్గొని ఓ సినిమా పూర్తి చేయడానికి ఎంత అడుగుతుందో అంచనా వేయొచ్చు. మరి యాడ్స్కు ఛార్జ్ చేసినట్లే చేయకపోవచ్చు, కానీ దీపిక రెమ్యూనరేషన్ అయితే చుక్కల్లోనే ఉంటుంది. పైగా ఈ మధ్య వరుసగా ఆమె హాలీవుడ్ సినిమాలు కూడా చేస్తోంది. ఇలాంటి అమ్మాయిని మన రామ్ చరణ్ అన్నేసి కోట్లు పోసి టాలీవుడ్కు తీసుకురాగలడా అన్నది డౌట్. ఓ సినిమా కోసం మ్యాక్సిమం ఎంతగా ఎఫర్ట్ పెట్టచ్చు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ని మాటల్లో కాకుండా చేతల్లో చెప్పగలిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సౌత్లో అయితే కమల్ హాసన్తో పాటు ఈ జనరేషన్లో విక్రమ్ ఓ మూవీ కోసం తెగ కష్టపడుతూ ఉంటాడు. బాలీవుడ్లో మాత్రం ఇలా ఒళ్ళుంచే స్టార్ హీరో అమీర్ ఖాన్ ఒక్కడే. ఈ విషయంలో ఏమన్నా డౌట్స్ ఉంటే రీసెంట్గా రిలీజ్ అయిన డంగల్ పోస్టర్ చూస్తే అన్ని క్లియర్ అయిపోతాయి. మహావీర్ ఫొగట్ జీవిత చరిత్ర ఆధారంగా డంగల్ మూవీ చేస్తున్నాడు అమీర్. ఈ సినిమాలో మల్ల యుద్ధ వీరుడిగా కనిపించనున్నాడు ఈ మిస్టర్ పర్ఫెక్ట్. తన కూతుళ్లకు రెజ్లింగ్ నేర్పించి విన్నర్స్ గా నిలిపే రోల్ ఇది. ఈ చిత్రానికి సంబంధించిన దాదాపు చాలా వరకు సీన్స్ పిక్చరైజేషన్ పూర్తయిపోయింది.